హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఉద్యోగ పెన్షనర్లకు మే 12వ తారీఖున డిఏ బకాయిలు, ఆర్థిక బకాయిలు అయితే విడుదలండి. అంటే ఒక్కరోజు ఎలక్షన్కి ముందు రోజు అండి, ఆదివారం రోజున ఆ లోపల అయితే. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఒకవైపు ఈ మంగళవారం రిజర్వ్ బ్యాంకు నిర్వహించిన సెక్యూరిటీ వేలంలో 3,000 కోట్ల మేర రుణం సేకరించిందండి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే. మరోవైపు ఏపీఎండిసి ద్వారా అయితే ఈ ఎండిసి ద్వారా అయితే బాండ్లు జారీ చేసి 7,000 కోట్లు రుణం అయితే సమీకరించింది. సో 3,000 కోట్లు మరియు 7,000 కోట్లు, మొత్తం 10,000 కోట్ల రుణాలండి. సో 3,000 కోట్ల రుణం సమీకరించింది. 7,000 కోట్ల రుణం కోసం అయితే ప్రయత్నాలు సాగుతూ ఉన్నాయి. ఈ రుణానికి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో గ్యారంటీ ఇచ్చింది, కానీ ఈలోపు చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. సో ప్రభుత్వ ఉద్యోగులకు అనేక రకాల బకాయిలు ఆగిపోయండి. మార్చి మొదటి వారంలోనే వీటి చెల్లింపులకు బటన్ నొక్కినా సరే ఇంతవరకు చెల్లింపులు జరగలేదు. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ 12వ తేదీ లోపల జమ చేయాలి. ఈ పెండింగ్ బకాయిలు అయితేనేమి, పథకాలకు సంబంధించిన అమౌంట్ అయితేనేమి విడుదల చేయాలి అని అయితే ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టు తెలుస్తుంది. సో ఇది అండి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. మీలో ఎవరికైనా సరే పెండింగ్ బకాయిలు కానీ లేదంటే పెండింగ్లో ఉన్న పథకాలు కానీ ఏవైనా అమౌంట్ జారీ అయినట్లయితే దయచేసి కామెంట్ చేసి తెలియజేయగలరు. Thank you for watching this video. Please like, share and subscribe my channel.